రాష్ట్రంలో పారిశ్రామికాభివృద్ధికి పుష్కలంగా అవకాశాలున్నాయని coal India limited CMD P M Prasad పేర్కొన్నారు. విజయవాడలోని ఎస్ఎస్ కన్వెన్షన్లో జరిగిన A P chamber of commerce and industrial federation business expo రెండు వేల ఇరవై నాలుగు ముగింపు వేడుకలో ఆయన పాల్గొన్నారు. మూడు రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో నూట యాభై స్టాల్స్ ఏర్పాటు చేశారు. నూతన ప్రభుత్వం ఏర్పడ్డాక భారీ స్థాయిలో ఏర్పాటు చేసిన బిజినెస్ ఎక్స్పోలో అన్ని రంగాలకు చెందిన నిపుణులు రావడంతో అభివృద్ధి సాధ్యపడుతుందని నిర్వాహకులు తెలిపారు.
విజయవాడలో ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బిజినెస్ ఎక్స్పోకు విశేష స్పందన లభించింది. రాష్ట్ర నలుమూలల నుంచి వ్యాపారవేత్తలు ఈ ఎక్స్పోకు వచ్చారు. ఇందులో అన్ని రంగాలకు సంబంధించిన సంస్థలు భాగస్వాములయ్యాయి. Isuzu, Tata Motors, Continental Coffee లాంటి దిగ్గజ కంపెనీలు పాల్గొన్నాయి. ప్రభుత్వానికి సంబంధించిన స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. మొత్తం సెక్టార్లలో నిపుణుల చేత సెమినార్లు ఏర్పాటు చేశామన్నారు. ఈ ఎక్స్పోలో మహిళలకు ప్రాధాన్యత ఇచ్చారు. నూతన ఎంటర్ప్రెన్యూర్స్, కళాశాల విద్యార్థులు వాలంటీర్లుగా హాజరయ్యారు. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తుకు ఉపయోగపడతాయని విద్యార్థులు తెలిపారు. మూడు రోజుల పాటు నిర్వహించిన కార్యక్రమంలో చివరి రోజు ముప్పై వేల మంది వచ్చారని నిర్వాహకులు చెప్పారు. చాలా మంది పారిశ్రామికవేత్తలు వచ్చి తమ ఆలోచనలను పంచుకున్నారని వివరించారు.
ఏపీ ఛాంబర్స్ అనేది డెబ్బై ఏడు సెక్టార్లకు సంబంధించిన అసోసియేషన్, ఫెడరేషను, ఇరవై ఏడు వేల మంది సభ్య సభ్యులున్న సంస్థ. ఏ సెక్టార్కి సంబంధించినైనా ఇందులో మిళితమైంది. స్టేట్ని షోకేస్ చేయటం, దేశవ్యాప్తంగా దీంట్లో ఉన్న మన రాష్ట్రంలో ఉన్న అపార అవకాశాలను తెలియజేయటం, ఇది బ్రహ్మాండంగా ఈ నేషనల్ వైడ్లో కవర్ అయింది. అలాగే ఈ ఛాంబర్స్ ఎక్స్పో స్టేట్లో ఉన్న ఆపర్చునిటీస్ సోషల్ మీడియా ద్వారా, డిజిటల్ మీడియా ద్వారా వరల్డ్ వైడ్ మన తెలుగు డయాస్పరా ఎక్కడున్న వాళ్ళందరికీ కూడా చేరింది.
ఈ ఎక్స్పో చాలా విజయవంతం అని చెప్పి చెబుతున్నాం. సో ఇదే స్ఫూర్తితో మేము రాబో సంవత్సరాల్లో కూడా ఇంకా ఇంతకంటే అత్యంత అద్భుతంగాను అత్యంత ఆర్గనైజ్డ్గాను చేయడానికి ఇది ఒక మాకు ఒక మైల్ మైల్ స్టోన్ అవుతుంది. విశేషం ఏంటంటే అన్ని రంగాలు, బ్యాంకింగ్ ఉంది, ఫుడ్ ప్రాసెసింగ్ ఉంది, ఫైనాన్సింగ్ ఉంది, తర్వాత ఇండస్ట్రీస్ ఉన్నాయి, టెక్స్టైల్ ఉన్నాయి. అందరూ ఒక డయాస్ మీదకి వచ్చి అన్ని రకాల అన్ని రంగాల వారు ఒక డయాస్ మీదకి వచ్చి వారి వారి వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి మంచి అవకాశం మేము కల్పించడం అనేది తప్పనిసరిగా జరిగిందని మేము భావిస్తున్నాం.
ఎక్స్పోలో మహిళలకు కూడా మంచి మంచి అవకాశాలు వచ్చాయండి. స్టాల్స్లో చూసుకుంటే కూడా చాలా మంది మహిళలు ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు. టెక్నాలజీ రంగాల్లో కూడా లేడీస్ ముందుకు వచ్చారు, అగ్రికల్చర్లో వచ్చారు కొంతమంది. సో ఈ రంగం ఆ రంగం అని కాదండి, మహిళలు కూడా బోల్డెన్ రంగాల్లో పార్టిసిపేట్ చేయొచ్చు అనేది ఈ షో ద్వారా ప్రజలకు ఒక మెసేజ్ వెళ్ళిందండి. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా చాలా చాలా సూపర్గా హిట్ అయింది మాది షో. చాలా హ్యాపీ అనిపిస్తుంది.
రాష్ట్రానికి పుష్కలంగా సహజ వనరులు ఉన్నాయని, వాటిని సద్వినియోగం చేసుకుంటే పారిశ్రామికాభివృద్ధికి తిరుగుండదని Coal India Private Limited C M D Prasad అన్నారు. సుదీర్ఘమైన సముద్ర తీర ప్రాంతంలో పారిశ్రామికాభివృద్ధి శరవేగంగా జరిగేందుకు బాటలు పడుతున్నాయని చెప్పారు.
ఇక్కడ ఫుల్ పొటెన్షియల్ ఉంది under honourable C M, honourable deputy C M, dynamic leadership and full growth potential is there in all spheres. మనకి కోస్ అన్నిట్లో ఉంది. కోస్ట్ లైన్ ఇండస్ట్రీస్ అన్నీ. ఇప్పుడు టెన్ ఇయర్స్ అయింది స్టేట్ స్టార్ట్ అయ్యి. Next forty fifty years belongs to Andhra Pradesh growth. కొన్ని మోడల్స్ కూడా ఉంటాయి దీంట్లో. దాన్ని చూసి కొంతమంది ఇది చేస్తారు. ఇప్పుడు నైన్టీన్ నైంటీస్లో ఇప్పుడు మైనింగ్ సెక్టర్ మీకు ఉదాహరణ చెప్తున్నాను. హైవాల్ మైనింగ్ అని ఉంది. యూఎస్లో ముప్పై ఐదేళ్ళు, నలభై ఏళ్ళ మంది ఉంది. కొంత ఇండస్ట్రియలిస్ట్ చూశారు, తీసుకొచ్చి ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశారు. అట్లా రకరకాల new technology, unless you have అందరూ అన్నీ ఒకచోట ఉండి డిఫరెంట్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్. అంటే ఒక షార్ట్లో చెప్పాలంటే, when minds meet, అందరం కలిసేప్పుడు మీరు మేము, ఐడియా స్పార్క్.
ఈ కార్యక్రమం తమకు ఎంతో ఉపయోగపడుతుందని స్టాల్స్ యజమానులు తెలిపారు. తమ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునేందుకు వేదికగా ఉపయోగపడుతుందని చెప్పారు. ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం ఉంటే ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేస్తామని నిర్వాహకులు తెలిపారు.